Bigg Boss Telugu season 9 వేగంగా ఫినాలే వీక్ వైపు అడుగులు వేస్తుంది. ప్రస్తుతం 13వ వారం చాలా గ్రాండ్గా ప్రారంభమైందనే చెప్పాలి. ఇక ఈ వారంలోనే టికెట్ టు ఫినాలే రేస్ ప్రారంభం కాబోతుంది. ఈ టికెట్ టు ఫినాలే రేస్ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో వారు డైరెక్ట్గా ఫినాలే వీక్లోకి అడుగు పెడతారు. దీనికోసం హౌస్లో ఉన్న ప్రతి కంటెస్టెంట్ కూడా తన ప్రాణాలకు తెగించి మరీ టాస్క్లో టికెట్ టు ఫినాలే గెలవడానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పడానికి ఎటువంటి సందేహం అక్కర్లేదు. అయితే ఈ వారం జరిగిన నామినేషన్స్లో డెమోన్ పవన్ టికెట్ టు ఫినాలే రేస్పై సంచలన కామెంట్స్ చేశాడు. ముఖ్యంగా భరణి డెమోన్ని నామినేట్ చేస్తున్న సమయంలో నువ్వు రీతుకు దూరంగా ఉంటేనే ఫిజికల్గా మరియు నీ మైండ్ బాగా క్లియర్గా ఉండి నువ్వు టాస్క్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తావు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడంతో భరణికి స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తూ డెమోన్ పవన్ ఈ వీక్ టికెట్ టు ఫినాలే కొట్టేది నేనే, this is my word అంటూ సవాల్ విసిరాడు. వీక్ చివరిలో టికెట్ టు ఫినాలే కొట్టి టాప్ 5కి అర్హత సాధించిన మొదటి కంటెస్టెంట్ అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేసేలా చేస్తాను అంటూ డెమోన్ పవన్ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. మరి డెమోన్ పవన్ ఆట చూస్తే మాత్రం టాస్కుల్లో ఇరగదీస్తాడనే సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇంకా టికెట్ టు ఫినాలే రేస్ ప్రారంభం కాకముందే టికెట్ టు ఫినాలే రేస్లో నేనే గెలిచేది, నేనే మొదటగా టాప్ 5కి వెళ్ళేది అంటూ గట్టిగా డెమోన్ పవన్ చెప్పడం కాన్ఫిడెన్సా లేక ఓవర్ కాన్ఫిడెన్సా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.